మూడో విషయం మీరు చూడండి ఒకసారి, మూడో విషయం చూడండి. యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త 15వ అధ్యాయము 20 వచనం. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు.
తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట
నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడి.
జ్ఞాపకము చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన ఎడల
గమనించండి మాట, దయచేసి గమనించండి. ప్రభు చెప్తున్నాడు, లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసించును.
మిమ్మును కూడా హింసింతురు.
దేవునికి స్తోత్రం.
నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొందురు.
నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొనిన. ఇక్కడ మూడో మాట ప్రభు ఏమంటున్నాడంటే, నేను ఆరోగ్యకరమైన బోధ మిమ్మల్ని రక్షించడానికి నేను వచ్చాను కదా, వచ్చిన నన్ను ప్రజలు హింసిస్తున్నారంటే నన్ను నమ్ముకున్న మీకు ఏం చేస్తారు చెప్పండి? హింసిస్తారు అని ప్రభు చెప్తున్నాడు. హింసించారు. ఏమండి, ఎన్ని హింసల పాలు చేశారు చెప్పండి యేసు ప్రభుల వారికి. ఏమండి, ఆయన గడ్డం పట్టుకొని లాగుతూ, ఆయన పిడుగుతులు గుద్దుతూ, దూషిస్తూ, ఆయన ముఖం మీద ఉముస్తూ ఎన్ని హింసలు చెప్పండి. ఎన్ని హింసలు చేస్తున్నప్పటికీ ప్రభు చెప్తున్నాడు, జనులు నన్ను హింసించినట్టుగా మిమ్మల్ని కూడా ఏం చేస్తారంట? హింసిస్తారు. జనులు నా మాట వింటే మీ మాట కూడా వింటారు అని ప్రభు చెప్తున్నాడు. మరొక మాట మీరు చూడండి దయచేసి. ఏమండి, మరి అపోస్తుల కార్యము 22వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూస్తున్నాం. 4వ వచనం.
ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి
ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు
బంధించి చెరసాలలో వేయించుచు మరణము వరకు హింసించి తిని.
మరణం వరకు నేను హింసిస్తేని. గమనించండి, పౌలు గారు ఏమండి, ఆయన క్రైస్తవులని హింసించాడు, క్రైస్తవులను బంధించాడు, క్రైస్తవులను చంపేశాడు. ప్రేమైన దేవుని వారలారా, నేను దేవుని సంఘముని హింసించాను. నిజమే ప్రియులారా, యేసు ప్రభు హింస పొందినట్లుగా సంఘము కూడా ఆనాడు హింస పొందింది. యేసు ప్రభు ఆరోగ్యకరమైన బోధ చేశాడు కాబట్టి ఆయనకి హింస వచ్చింది. ఆనాడు సంఘము కూడా ఆరోగ్యకరమైన బోధ వినింది, ఆరోగ్యకరమైన సువార్తను ప్రకటించింది. ఏసే నిజదేవుడని, ఏసే లోకరక్షకుడని చెప్పి ఆరోగ్యకరమైన సువార్తను ప్రకటించినప్పుడు సంఘానికి హింస వచ్చింది, సంఘానికి శ్రమ వచ్చింది, సంఘానికి బాధ వచ్చింది. ప్రేమైన దేవుని వర్లరా, ఏమండి, ఏ సంఘం అయితే ఆరోగ్యకరమైన బోధ కలిగి ఉంటుందో, ఏ సంఘం అయితే ఆరోగ్యకరమైన సువార్తను ప్రకటిస్తుందో ఆ సంఘానికి శ్రమ వస్తుందని దేవుని వాక్యం సెలవు. అయితే గమనించండి, వాటి అన్నిటిలో నుంచి ప్రభుల వారు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రవక్తలు హింసింపబడ్డారు, అపోస్తలులు హింసింపబడ్డాడు, మనందరి కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య హింసింపబడ్డాడు. దేనికోసం చెప్పండి? ఆరోగ్యకరమైన బోధ కోసం. ఏమండి, ఆరోగ్యకరమైన ఈ బోధ ఏమంటే మనకి ఏం చేస్తుందంటే నిత్య జీవానికి తీసుకెళ్తుంది.
ఈ ఆరోగ్యకరమైన బోధ పరలోకానికి తీసుకెళ్తుంది. బహుశా ఈ ఆరోగ్యకరమైన బోధలో ఇక్కడ మనకి బాధలు రావచ్చేమో కానీ, శ్రమలు రావచ్చేమో కానీ, హింసలు రావచ్చేమో కానీ, అయితే గమనించండి, ఈ బోధ పరలోకానికి తీసుకెళ్తుంది.